Welcome to Harsha Guntupalli blogs. ఇదే ప్లేస్ ఒక అమ్మతో మాట్లాడుండే. ఆ అమ్మ ఏమని మాట్లాడిందంటే, పవన్ కళ్యాణ్ గిట్లా గెలిస్తే మా ఆయన రిక్షా దొక్కిన పైసలతోని నేను అందరికీ పార్టీ ఇస్తా గిట్ల అని చెప్పి అన్నది. సో ప్రజెంట్ అయితే అమ్మ ఎక్కడుందో తెలియదు, ఇంకా మేము వెతకనీకి పోతున్నాం. షురు.
ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు, అడుగుదాం. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నిన్న ఒక ఆమెని ఇక్కడే వీడియో తీసాం మేము జనసేన పార్టీ తరపున. ఈమెను ఎక్కడైనా చూసారా మీరు?
మాది ఈ ఊరు కాదండి, మాది మండపేట మండలం జడ్మేడపాడు గ్రామం అండి.
ఈ ఊరు కాదు. ఓకే, ఓటు ఎవరికి వేశారు?
మేము టీడీపీ మాది.
టీడీపీ అంటే జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారికి వేశారా?
అవును.
ఓకే, thank you అన్న.
అన్న, ఇక్కడ నిన్న ఒక అమ్మ మాట్లాడింది కదా ఏడుచుకుంటూ, అమ్మ ఎక్కడైనా ఉంటుందో తెలుసా నీకు?
ఇది
అమ్మనే
ఈవిడ ఈవిడ జగ్గేశ్వరమే అనుకుంటా.
జగ్గించారు, నాకు తెలియదు.
ఇక్కడేనా? ఆ! ఓకే. ఓకే.
సో ప్లే చేయకండి.
ఇగో వీళ్ళు మా ఫ్యామిలీ.
ఆహా,
మా మిసెస్. ఈవిడ మీరు.
ఈమె ఎక్కడ ఉంటుంది?
ఈవిడ జగ్గేశ్వరమే.
జగ్గేశ్వరు ఎటు?
ఇదే లోన.
మీరేం చేస్తుంటారన్నా?
నేను ఫ్రూట్స్ వ్యాపారం.
అంటే ఎప్పుడైనా చూసిరా అమ్మని? ఎప్పుడైనా చూసిరా
చూసినంటే ఆవిడ అపార్ట్మెంట్లో ఎక్కడో కనుక్కోమంటే అడుగుదాం అందకత.
అన్న?
ఈవిడ ఇక్కడ దుర్గమ్మ తల్లి గుడి దగ్గర ఒక ఆవిడ ఉంటుంది కదా, ఆవిడ కనుక్కుంటే అందక వస్తుంది ఆవిడ.
ఎక్కడ ఉంటుంది ఏమో?
వస్తుంది ఇప్పుడు ఇంటికి వెళ్ళిపో ఉంటుంది, వస్తుంది ఆవిడ.
జగ్గేశ్వరు వీడికి వెళ్ళి ఎంత దూరం ఉంది చెప్పు?
అది పక్కనే.
పక్కనేనా?
పక్కనే రా, మేము
ఇక్కడ మాట్లాడుతున్నాం అనిపిస్తుంది కదా. సో తిను అడ్రస్ కావాలి.
మైక్ దగ్గర
తెలీదండి. తెలీదండి. జగ్గేశ్వరంలో కనుక్కోండి. అంటే స్ట్రైట్‌గా కాకుండా
అంటే ఇక్కడ నిన్న ఇక్కడికి ఓటేయనీకి వచ్చారు వాళ్ళు. అంటే ఇది
ఓటు అయినా వచ్చిందన్నా? ఓకే, అయితే ఈ లోనే ఆవిడ.
ఇటేనా?
లోనే
అంటే వాళ్ళ ఆయన రిక్షా దొక్కుతా ఉంటాడంట.
రిక్షా.
అదండి తెలియదు.
ఏ ఊరు అడగలేదన్నా?
ఆమె ఏడుస్తూ ఉంది నాతో మాట్లాడేటప్పుడు.
ఓకే.
సో ఇంకా నేను అంత ఏం పట్టించుకోవాలా.
ఆహాహా.
సరే
బామ్మ, మీది ఇక్కడేనా? జగ్గచెరువేనా?
మాది జగ్గేశ్వరి అందులో ఉంటున్నాం.
ఇక్కడ నిన్న ఒక ఆమెది వీడియో తీసుకున్నాం మేము. ఆమె ఏం చెప్పిందంటే, మా ఆయన రిక్షా తొక్కిన పైసలతోటి పవన్ కళ్యాణ్ నెగ్గితే ఊరందరికీ పార్టీ ఇచ్చేస్తాను జగ్గ చెరువు వాళ్ళు అందరికీ అన్నారు. ఆమె జగ్గ చెరువు అని తెలిసింది కానీ ఆమె ఇల్లు ఎక్కడో తెలియదు. ఈమె ఎక్కడైనా చూసారా మీరు?
ఏమో ఇదా
తెలుసా మీకు ఈవిడి?
మనకి ఇక్కడ ఎక్కడో ఉంటారమ్మా మనుషులైతే.
ఎప్పుడైనా చూసారా మీరు?
నేను చూసినట్టుగా నాకు దృష్టి లేదు, నాకు ఒంట్లో బాగోదు. మీరే చెప్పా గుర్తుండదు.
గుర్తులేదు. ఓకే, ఓటేసారా మీరు నిన్న?
నేను ఓటు ఇక్కడ వేయలేదు, నేను అక్కడ వేసాను.
ఎంత ఎవరికేశారు?
మా అబ్బాయి తీసుకెళ్ళి వేయించాడు.
అది ఎవరికేశారు? పవన్ కళ్యాణ్ గారికా?
అవుతూ ఉండొచ్చు.
ఓకే ఓకే బామ్మ.
మా అబ్బాయి వాళ్ళు లేరు ఇక్కడ.
చెరువేనా?
ఏంటి?
ఇక్కడ ఈవిడ తెలుసా మీకు? నిన్న పవన్ కళ్యాణ్ గారు నెగ్గితే నేను రిక్షా అమ్మేసి ఆ డబ్బులతోటి పార్టీ ఇస్తా ఊరందరికీ అన్నారు. ఈవిడిని తెలుసుకుని చెప్పమన్నారు పార్టీ వాళ్ళు. ఈవిడ తెలుసా మీకు? ఎప్పుడైనా చూసారా?
నాకు వెళ్తాండి బాబు.
మీది ఎక్కడైనా జగ్గే చెరువేనా?
జగ్గేశ్వరగా నేను ఎక్కడికి వెళ్ళాను, ఇంట్లోనే ఉంటాను. నాకు తెలియదండి.
ఓకే ఓకే బామ్మ. అన్న, మీరు జగ్గే చెరువేనా?
మా జగ్గేశ్వరం అన్న.
నిన్న ఈ ముసలావిడి మా హస్బెండ్ రిక్షా తొక్కిన పైసలతోటి ఊరందరూ పార్టీ ఇస్తా పవన్ కళ్యాణ్ నెగ్గితే అన్నారు.
అవునన్నా,
పవన్ కళ్యాణ్ గారి తరపున కొంతమంది మమ్మల్ని ఈవిడ ఎక్కడుంటారో తెలుసుకోమని పంపించారు.
అవునా.
ఈవిడ తెలుసా మీకు?
ఆ లోన్ ఆవిడన్న, లోన్ ఆవిడ.
చూసారా మీరు ఇక్కడ?
చూసామండి.
ఎటు ఎటు వెళ్ళాలి?
ఈ లోన్ అన్న ఎలా వెళ్ళాలి ఈ సైడ్ లోన్ కన్నా.
ఈ సైట్ లోపలకా? ఓకే అన్న, thank you.
Okay.
బాబాయ్, మీ జగ్గే చెరువేనా?
ఉమ్.
ఇప్పుడు ఈవిడ్ని ఎప్పుడైనా చూసారా మీరు జగ్గే చెరువులో? ఈవిడిది మేము నిన్న వీడియో తీసుకున్నాం జనసేన పార్టీ తరఫున. నా భర్త రిక్షా తొక్కిన పైసలతోటి నేను ఇలా మొత్తం ఊరంతా పార్టీ ఇస్తా పవన్ కళ్యాణ్ నెగ్గితే అని చెప్పారు. సో జనసేన పార్టీ వాళ్ళు ఈవిడికి ఏదైనా సాయం చేద్దాం, ఆవిడ అడ్రస్ తెలుసుకుని రండి అని చెప్పారు. మేము వెతుకుతున్నాం కానీ చాలాసేపు నుంచి దొరకట్లా. మీకు తెలుసా? మీరు చూసారా ఇక్కడ ఎక్కడన్నా? రిక్షా తొక్కుతారు వీళ్ళ హస్బెండ్.
లేదమ్మా, రిక్షాలు దొక్కుతాడా?
రిక్షా తొక్కుతారు.
అటువైపు అక్కడ ఆంజనేయ బొమ్మ ఉంది, అక్కడికి వెళ్ళి అడగండి, అక్కడ రిక్షాలు దుక్కులు ఉన్నారు.
అక్కడ రిక్షా తొక్కే వాళ్ళు ఉన్నారు. ఓకే బాబు, thank you. చూపిద్దరు కదా. ఇగో ఈవిడి బామ్మ, ఈవిడి మీరు ఎక్కడైనా చూసారా? ఇక్కడ జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ నెగ్గితే పార్టీ ఇస్తా అన్నారు.
మాకు తెలియదండి.
మీకు తెలుసా బామ్మ? చూసారా?
తెలుసండి, తెలుసండి, ఇక్కడేనండి.
ఎక్కడమ్మా ఇల్లు? ఇక్కడ దగ్గరలోనే ఇల్లు.
ఆ దగ్గరికి ఇలా వెళ్తే వెళ్తుంది అక్కడ.
పేరేంటి ఆవిడ పేరు?
మరియమ్మ
మరి అమ్మండి, ఇంటి పేరు మనకు తెలీదు.
మరియమ్మ గారు. ఓకే, వాళ్ళ హస్బెండ్ రిక్షా తొక్కుతారా?
అలా రిచ్చా తొక్కుతాడండి.
ముసలైన తొక్కలేక తొక్కలేక తొక్కుతాడండి పాపం.
తోసుకొని వెళ్తాడండి పాపం.
చాలా ముసలోడండి పాపం.
బాధల్లో ఉన్నారు.
చాలా కష్టాల్లో ఉన్నారండి వాళ్ళు.
ఓకే,
ఇల్లు కూడా లేదు వాళ్ళకి.
సరే బామ్మ, వెళ్తాం. మీరు చూపిస్తారా నాకు?
రండి, చూపిస్తాను రండి.
ఓకే రండి.
తప్పేముందని చూపించడం.
సరే రండి అన్నయ్య.
రండి.
ఇది చూసారు కదా మీరు వీడియో చూసారు కదా?
నేను చూసాను, నిన్న చూసానండి.
ఓకే.
నిన్న చూసారా?
నేను స్పీచ్ ఇచ్చి కూడా ఉన్నామండి, పక్కనే ఉన్నాం అక్కడ గుడి దగ్గర చెప్పారు స్పీచ్. పాపం చాలా బాగా చెప్పింది ఆవిడ కూడా స్పీచ్ అయితేనే.
అన్నా
అక్కడే ఉన్నానండి, కుర్రాళ్ళందరూ ఉన్నామండి అక్కడ. నిన్న ఎలా చెప్పింది, ఎలా పవన్ కళ్యాణ్ నెగ్గితే మా ఆయన రిక్షా డబ్బు సంపాదించిన డబ్బులన్నీ నేను పార్టీ ఇస్తానని చెప్పింది. చెప్తే మేము అందరూ అక్కడ పక్కన ఉన్నాం. మేము కూడా
మీరు ఓటేసారా? ఎవరికి వేసారు?
జనసేన అన్న, మా జనసేన కుర్రాళ్ళందరూ అక్కడే ఉన్నాం మేము కూడా.
జనసేన. మీరు ఓటేసారా బామ్మ? ఎవరికి వేసారు?
ఆయనకేనండి, అదే సిలిబేటర్ గారికి
పవన్ కళ్యాణ్ గారికి. మీరు ఎవరికి వేసారు?
గలాసుకేసామండి.
గలాస్కి వేసారు. రెండు ఓట్లు ఎవరికి వేసారు?
నా కొడుకు, నా కోళ్ళు, నేను, మా ఆయన 4 ఓట్లు అండి. మాయి ఇంకో కొడుకు ఇంకో కోళ్ళు 6 ఓట్లు వేసాం.
మొత్తం గలాస్కే.
మొత్తం అండి ఇక్కడండి 150 ఓట్లు వేసేవాళ్ళు మా వాళ్ళు.
ఆ మొత్తం గలాసుకేసాం.
150 ఓట్లు గలాస్కే.
మా గాలాస్కి వేసాం.
ఓకే.
ఏమన్నా మమ్మల్ని ఏం చేస్తారేంటి మీరు ఎలా అడుగుతున్నారు?
పవన్ కళ్యాణ్ గారు చూస్తారు. పవన్ కళ్యాణ్ గారు పంపించారు మమ్మల్ని, ఇది ఈవిడ అడ్రస్ తెలుసుకుని ఈవిడ ఎవరు కష్టాల్లో ఉన్నారు కదా ఒకసారి తీసుకురమ్మంటే వచ్చామన్నమాట.
సరే అండి.
అన్న మీరు చూపించండి.
పదండి.
ఇదేనా? ఇదే ఇల్లు అనుకుంటా. ఏం చెప్పకు, ఏం చెప్పకు. అయ్యో,
ఏమ్మా జలుబు చేసిందా? అశ్వగంధ జ్యూస్ గురించి నీకు ఫార్వర్డ్ చేశాను చూడు. తులసి అతి మధురం బెనిఫిట్స్ ఫార్వర్డ్ చేశాను.
యంగ్ లేడీ, నా దగ్గర
ఏదైనా ఫార్వర్డ్ చేయాలంటే దీన్ని చేయండి. రెడ్ లివర్ న్యాచురల్ కేర్ టీలో ఉన్న 5 ఆయుర్వేద మూలికలు లోపల నుండి మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తాయి.
ఎవరు నేను తెలుసా నీకు?
బాబు నాకు తెలియదని.
నన్ను చూసినావా?
నిన్న చెప్పారు కదా.
నిన్న చెప్పాను కదా బాబు.
నన్నేనా?
సరిగా కళ్ళు అంతం లేదు బాబా, నాకు సరిగా అంతం లేదు, అందుకే ఇంటికి తెచ్చిస్తారు.
పొద్దు నుంచి వెతుకుతున్నా నిన్ను.
ఇదిగో బాబు ఆ ఇల్లే.
పొద్దు నుంచి వెతుకుతున్నా.
ఆ ఇల్లే బాబా.
కాదు, నిన్న నువ్వు మాట్లాడిన తర్వాత నీతో ఎవరైనా వచ్చి మాట్లాడారా? మాట్లాడారా?
మాట్లాడారు.
ఏమని మాట్లాడారు?
నువ్వు అలాగా అంత ఖచ్చితంగా పబ్లికంగా చెప్తున్నావు, మరి ఆయనే గెలిస్తే మరి నీకు పింఛనీ రాదు కదా అన్నారు. అంటే రాపోపోనండి అని నా భర్త రుచ్చ దొక్కుతాడు, అంచక్క కాసుకుంటాం ఇద్దరమే కదా.
కాదు, నిన్న నువ్వు ఏదో మాటకి చెప్పినావా లేకుంటే నిజంగా?
నిజంగా అడిగారు. నేను మాట గురించి.
పవన్ కళ్యాణ్ గెలిస్తే నిజంగా పాటిస్తా?
నేను నిజంగా ఇస్తాను, నిజంగా ఇస్తాను.
నిజంగా
పవన్ కళ్యాణ్ గెలిస్తే మాత్రం నాకున్న కాడికే ఒక కొంచెం బియ్యమన్నా వార్చి గంజి కిందన్నా ఇస్తాను.
లేని ఇప్పుడు పోలీసులు పంపించారు నన్ను, ఇంట్లోకి వెళ్ళి ఎలగొడతారంట. ఇంకా ఆ ఇల్లు నీకు లేదు. ఇంకా నిన్న మాట్లాడినావుగా, దానికి లేదు.
పనేండి.
వచ్చిందంట.
ఎవరికి?
నిన్న ఈయన పోలీస్ ఆఫీసరు, నువ్వు నిన్న మాట్లాడిన దానికి ఇక నువ్వు
చెప్పాలి కదండి.
మొత్తం చల్లేయండి బాబయ్య, చెట్టు కాడ ఉంటాం.
మొత్తం
పవన్ కళ్యాణ్ గెలిచినా గెలకపోయినా పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
లేదు, ఆయన పోలీస్ ఆఫీసరు ఇప్పుడు నేను వెళ్ళగొడతారు ఇంట్లోకి వెళ్ళి.
నాకు ఆఫీస్ అయితే అవనండి, గెలిచండి, పడిచేయండి, పడిచేసిన చెట్టు కింద ఉంటాను. నా బాబు గెలాల.
లేదు మాటలకి ఏదో అప్పచెప్పడానికి వచ్చారులే, కంగారు పడకు, అసలు గుండె ఆటలు బాబు.
అలా ఏం లేదు, మీ వీడియో జనసేన పార్టీ వాళ్ళు చూశారు చాలా మంది. మీ వీడియో జనసేన పార్టీ వాళ్ళు చాలా మంది చూశారు.
గుండాలటాను.
వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు పేదోళ్ళు కష్టాలు ఉన్నట్టున్నారు, ఆవిడ డీటెయిల్స్ తెలుసుకుని రండి అని పంపించారు మమ్మల్ని.
అదిగోండి ఎండకి
అందుకని ఇప్పుడు వచ్చాం. నాకు మీ అకౌంట్ నెంబరు డీటెయిల్స్ అన్నీ నాకు ఇవ్వండి, మెల్లగా మేము రాసుకుని వెళ్తాం.
బాబు, ఎండకి ఎండకి
మీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి, మిమ్మల్ని పిలిపిస్తారు నాగబాబు గారు.
ఫోన్ ఉందా నీకు?
ఉందండి, మనవాళ్ళు ఇచ్చారు.
నీకు అయిపోతుంది ఇంకా చూసుకో.
ఇప్పుడు మీరు సెలబ్రిటీ తెలుసా విషయం మీకు? సెలబ్రిటీ అంటే సినిమా వాళ్ళు,
నీ
ఏమో
సినిమాల్లోకి వెళ్ళి తీసుకుంటారు మిమ్మల్ని.
కాదు, పవన్ కళ్యాణ్ ఏమవుతాడు నీకు?
నా కొడుకని
కొడుకు. మీ కొడుకు చూసింది నీ వీడియో నిన్న చూసిండు.
చూసారా ఏమన్నారు?
నేను ఎత్తుకోమన్నాడు.
నీ బహుమతి ఇవ్వడానికి వచ్చారు.
పద మీ ఇంట్లోకి పోదాం పద.
మీ ఇంట్లోకి తీసుకెళ్ళండి.
దండి బాబయ్య, అదిగో బాబు, అది చూస్తుంటాను.
పొద్దు నుంచి వెతుకుతున్నాం, మాకు తెలియట్లేదు.
అదిగో బాబు,
మా పేటకు వచ్చేసింది.
ఇది తీసుకో. ఇదేనా నీ రిక్షా?
ఇదే బాబు.
ఇదేనా రిక్షా? ఓకే.
అదిగో బాబు,
ఈ రిక్షా అమ్మేస్తానా నేను?
అమ్మేస్తాను.
అమ్మేస్తా, మొత్తం ఇరగొడతా.
ఈయనేనా రిక్షా తొక్కింది మీ భర్త?
నా భర్త అయిందండి.
నడండి నడండి.
ఇదే బాబు, ఇదిగో అలాగ ఎట్టుకొని బాబు ఈ చీటీ పాటి వేసుకో.
చేసావా ఇల్లు?
ఏటమ్మా కట్టినాకి నేను కాదు, నా కూతురుది తలం.
ఎంత ఎత్తు కట్టేసాడు ఎట్లే?
కూతురుకు వచ్చింది, కూతురు కట్టింది, నాకు కాదు.
లైట్ అయింది.
ఇల్లు బాగుంది మీ ఇల్లు.
కాదు బాబు, నాది కాదు, నా కూతురుది.
మీకు ఇల్లు లేదా?
నాకు ఇల్లు లేదు.
లేదు బాబు. అయ్యో.
ఆ పిల్లకి పెళ్లి చేయనాకి తలము వస్తే అమ్మేశాను, పెళ్లి చేసేసాను. నా కొడుకులు లేరు, కొడుకులు లేరు. ఆయన తేవాలా, నేను తినాలా, నాకు ఇంకా కొడుకులు లేరు. ఆయన తెస్తే నాకు సరిగా మరి
మరి నీ కొడుకు లేరంటే నువ్వు నీ కొడుకున్నారుగా పవన్ కళ్యాణ్.
పెద్ద కొడుకు ఉన్నాడు, ఇప్పుడు వచ్చాడు కదా నా కొడుకు కళ్యాణం బాబు,
ఎవరు ఎవరు మరి ఆయన పెట్టాడా? నేను చూసుకోడా?
చూసుకుంటారు
నేను కాదు, మాట ఎత్తితే పవన్ కళ్యాణ్ పేరు ఎత్తితే కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి ఎందుకు?
నా కొడుకు ఇలా గెలాలని. మరి పిల్లిని శంకరం పెట్టి పిఠాపురాన్ని వదిలేరు.
టీవీ బంద్ చేయి, టీవీ బంద్ చేయి, ఆగమా ఆగమా, టీవీ బంద్ చేయి.
పవన్ కళ్యాణ్ అంటే ఇంతమంది ఇచ్చారు.
బామ్మ ఇప్పుడు ఇల్లు చూసాం మేము, ఇల్లు కూడా బాగాలేదు, అంతంత మాత్రంగా ఉంది. ఆ ఇంట్లో ఉంటున్నారు. ఇల్లు మీ సొంతమేనా?
కాదు బాబు, సొంతం కాదు, ఆడపిల్లది.
ఆడపిల్లది అంటే మీ అమ్మాయిదా?
ఆడపిల్ల మా అమ్మాయి తన్ని.
మీరు ఉంటున్నారు ఇక్కడ?
మేము ఉంటున్నాం.
ఓకే.
అద్దెకుండేదాన్ని అలా ఇంట్లో అద్దెకుండలేక కట్టలేకపోతున్నాను. నెలకు 2000 నాకు
మరి మీకు ఏమున్నాయి? మీ వేరే దగ్గర ఇల్లు ఉందా? అసలు ఏమున్నాయి మీకు?
పేటలో ఉండేది బాబు. అమ్మేసి మరి ఆడపిల్లకి పెళ్లి చేశాను కదా, మరి ఏమీ లేదు బాబు.
ఇంక ఇప్పుడు ఏం లేవు. ఈ రిక్షా మీదే బతుకుతారు మీరు.
ఈ రిక్షా మీనే బతుకుతాను, ఇంకేమీ లేదు.
ఎంత వస్తాయి రోజుకి రిక్షాకి?
ఈ లోడు ఎక్కువ చేసుకుంటే ముసలోడని చెప్తులేదు కదా బాబా. 150 తెస్తాడు, ఎండని వచ్చేస్తాడు. ఆ తెచ్చిన కాడికే కాసుకుంటున్నాం. రేషన్ చీటు పారేసుకున్నాం, ఆ రేషన్ చీటు కూడా ఇస్తాం లేదు, బియ్యం లేవు, ఆ రేషన్ కూడా లేదు. మరి ఆ రిచ్చమేనే అలాగే తెచ్చుకుని బతుకుతున్నాం.
అంటే మీ బాబాయ్ మీరు చెప్పండి, మీరు రిక్షా తొక్కుతారు కదా, రోజుకి ఎంత వస్తాయి, అసలు ఎలా గడుస్తుంది మరి మీకు రోజుకు 100 కూడా రావట్లేదంటే?
అది టైం బాబు, గాలి గాలిసినది తగిలితే 150 దొరికితే ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది. అది బతుకు.
ఇప్పుడు మీరు ఓటు ఎవరికి వేసారు? బామ్మ అయితే జనసేనకి వేసాను అంటుంది పవన్ కళ్యాణ్ గారికి, మీరు ఎవరికి వేసారు?
మేము కళ్యాణ్ బాబుకి వేసాం.
కళ్యాణ్ బాబుకి వేసారు. అంటే కళ్యాణ్ బాబుకి వేసారు. ఇప్పుడు నిన్న బామ్మ మాట్లాడిన వీడియో కూడా కళ్యాణ్ బాబు దాకా వెళ్ళింది. ఆయన చూసి మమ్మల్ని పంపించారు ఇక్కడికి. మీ అడ్రస్ ఎత్తుక్కుంటా కూడా చాలాసేపు నుంచి మేము ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా ఇక్కడికి వచ్చాం.
మేము ఆయనకే వేసాం బాబు, ఇంకో వాళ్ళకే వెళ్ళి ఆయనకే వేసాం.
అంటే ఇప్పుడు ఎందుకు అంత అభిమానం ఆయన మీద? ఇంతకు ముందు చూసారా మీరు?
మేము సినిమాల్లో చూస్తాం, ఆయన చాలా వచ్చిన రాజకీయ నాయకులు అన్నీ చూసాం, జగన్ చూసాం, వాళ్ళ బాబుని చూసాం, అందరిని చూసాం. చూసిన తర్వాత ఈ లాస్ట్ పాయింట్ అని ఈయన దిగాడు కాబట్టి ఆయన మీద అభిమానం మీద వేసామండి ఓటు. అది అంతకంటే
ఇప్పుడు మీ సొంత ఇల్లు కూడా లేదు, ఈ రిక్షా మీదే బతుకుతున్నారు.
మాకు ఏది ఆధారం లేదయ్యా, ఈ రిక్షా మీద మాకు అమ్మ కాళ్ళు ఆడితే రిక్షా మీద బతకాలి మేము.
మరి రేషన్ కార్డు కూడా తీసేయడానికి కారణం ఏంటి మీకు?
జారిపోయి పడిపోయింది బాబు
కార్డు పోయింది బాబు, ఇల్లు ఇవన్నీ మునిగిపోతే అప్పుడు పోయింది దానికి అడ్రస్ కూడా లేదు. మళ్ళీ కార్డు పెట్టుకుంటే చాలా తిక్కలు తిరిగాం. నా ఎడంగా చచ్చిపోయింది చచ్చిపోయింది అన్నారు ఇల్లు ఎక్కడ అందరూ.
ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఉంది బాబు, ఇది ఆరోగ్యం కార్డు ఉంది.
అది
ఆ కార్డుని పెట్టి ఇమ్మంటే ఇస్తారు వస్తారు ఇస్తారు వస్తారు అంటున్నారు అంతే.
5 సంవత్సరాల నుంచి ఇదే చెప్పారా? వాలంటీర్లు పట్టించుకోలేదా?
2 సంవత్సరాలు బట్టి నేను చెప్తున్నారండి.
రావట్లేదు. 2 సంవత్సరాల నుంచి రాలేదు.
రాలేదు.
మరి రేషన్ ఎలా బతుకుతున్నారు మరి మీరు రిక్షా మీద వచ్చినట్లతో?
బతికేదే రేషన్ ఏమో మాకేం గవర్నమెంట్ సొమ్ము ఏం మాకు ముట్టలేదండి. గవర్నమెంట్ సొమ్ము మాకు పైసా ఇలా ఇప్పుడు వచ్చి పైసా మాకు ఏం ముట్టలేదు. అదే పింఛని మాత్రం ఆవిడకి వస్తుంది అంతే, ఇంకేం మాకు 10 పైసలు ముట్టలేదు గవర్నమెంట్ సొమ్ము. అదే
పింఛని వచ్చినా బాబు అది చెప్తాను, ఇది 40,000 అప్పు చేసి కట్టింది. కడితే ఆ పింఛనీ డబ్బులేమో 2,000 కట్టేయాల. నాకు ఎంత మిగులుతుంది? 7 రూపాయలు మిగులుతుంది. ఏ అది కట్టలేరా, రిచ్చ దుక్కుంటున్నారు కదా మీరు తిన్నాకని అడుగుతుంది కూతురు. ఈ వడ్డీ డబ్బులకేమో పింఛను అందగానే పొద్దున్నే పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నాను. ఈ 7 రూపాయలతో ఇంట్లోనేమో ఉల్లిపాయ పచ్చిమిరకాయ చింతపండు ఇచ్చుకుంటున్నాను. అతను తెచ్చిన బియ్యం కొనుక్కోడు. ఇంకేటి బాబు, ఇంకింతే. నేను అబద్ధం ఆడవలసిన పని లేదు. నా కొడుకు గెలిస్తే చాలు. నా కొంప ఏదన్నా ఆ పట్టా జాయి ఇడిపించుకొని తాకటెట్టి దిబ్బేస్తాను అంతే. నా కాలు చెయ్య వంగితేని.
మరి అన్నీ కట్టించుకుంటుంది.
అంటే ఇంతకాలం కూడా మీరు ఒకరి మీద ఆధారపడి అయితే బతకలు, మీ కష్టం మీద బతుకుతున్నారు ఇంత
లేదు,
మా కష్టాజీవితం మా కాలు మీద
ఇంత వయసులో కూడా.
కష్టమేనే బతుకుతున్నాం బాబా.
ఉమ్, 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 ఉమ్,
అంత గురించే నా బాబుకి వెళ్ళాలా, నాకు 4000 వస్తాయేమో, 2000 వడ్డీ పోతుందేమో, 2000 ఉంటాయేమో అన్న ఆశ లేదు నాకు.
ఉమ్,
4000 4000 అని ప్రయత్నం చేశారు కానీ నాకు ఆ ఆశ కలగలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు పింఛనికి తీసేసినా పర్వాలేదు, ఈ వాక్తో ఆలకించి ఆయన గెలిచిన నా పింఛని ఆయన తీసేసిన నా పర్వాలేదు, దేవుడు పెడతాడు మీ మార్గంగా
ఉమ్, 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 ఉమ్,
ఆయన గెలాలని మా కోరిక.
మీరు మార్గంగా.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా? నా బాబు గెలుస్తాడు, నా బాబు గెలకుంటా ఉండడు, నా బాబు ఎప్పుడు గెలుస్తాడు. నిన్న గుడికాడ ఎంచేపు ఏడిచానో నా బాబుకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏడిసిన మూలానే వెనకపీటిని నా శోభ ఆలకించి మళ్ళీ ఈ బాబుని కేకేసి అన్నీ అడిగించి నన్ను కూకటి పెట్టి అడిగించి అప్పుడు తీశారు.
ఉమ్, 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 ఉమ్. అంటే ఎందుకు ఏడ్చారు అంతలాగా అభిమానం ఏంటి?
నాకు అభిమానం ఎక్కువ, ఆయన అంటే నాకు చాలా పిచ్చి.
ఉమ్, ఉమ్,
ఏంటో మరి
ఉమ్,
అది నేనే, నా ఇంట్లో కూడా పవన్ కళ్యాణే.
ఉమ్, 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 ఉమ్,
నాకు చాలా పిచ్చి బాబా. మరి ఏటో అమ్మే నిద్ర మత్తుగా నిద్ర అవుతాను అనుకోండి, అమ్మే కళ్యాణం గారు తత్వం సినిమా అంటాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడు ఏం చెప్పయింది అంటాను అని ఇంక నాకు నిద్ర వచ్చిన కాటికి ఆ సినిమా అలా చూస్తానే ఉంటాను, అంత పిచ్చి.
ఉమ్, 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 ఉమ్.
మరి ఇటు ఇంకేం చెప్పను,
కాదు కాదు, ఈ వయసులో కూడా నువ్వు కళ్యాణ్ గారి వీడియోలు చూస్తున్నావు, సినిమాలు చూస్తున్నా?
చూస్తాను చూస్తాను.
ఇప్పుడు ఆయనే పంపించింది మమ్మల్ని మొత్తం ఎల్లగొట్టడానికి. రేపటి నుంచి రిక్షా ఉండదు, ఏముండదు. కాదు నువ్వు ఇట్రా బాబు, ఇట్రా.
ఎలగొట్టాను
కాదు మరి నేనా ఇట్లా మాట్లాడింది కదా అమ్మ, మరి ఏమనుకున్నారు, ఏంది కథ అంటే ఎవరైనా పెద్దోళ్ళు ఎవరైనా చూస్తే మిమ్మల్ని ఏమైనా అంటారు, ఏమైనా చేస్తారు ఇట్లా అని చెప్పి అనుకున్నారా మీరు?
మాకు అలాంటి ఏం భయం లేదు.
భయం లేదని ఇద్దరు
ఆ,
మాకు అలాంటి అలా భయం లేదు.
ప్రాణమే కదా బాబా,
అలా వస్తాడు, అలా
ఆ,
ఇంకా వయసులో లేము మేము
చేస్తాను.
ఆ,
బాబు.
మా ముసలోళ్ళు ఎక్కడ పారేసినా పర్లేదు,
ఆ, ఉమ్,
ఇంకా వాళ్ళు వచ్చి బుర్రబదలు కొడతారు, ప్రాణం తీస్తారు.
మేము ముసలోళ్ళని ఎవరు తీసిపోయి అన్న భయం లేదు.
నిన్న చెప్పాను కదా,
ఉమ్,
అలాగైతే మేము ఇంత మీకు
నిన్న
ఉమ్,
చెప్పాము అలాంటి.
పబ్లిక్లో ఏమని చెప్పండి, ఈలోగా ఆయన గురించి పిల్లిని సంకన పెట్టి పిఠాపురాన్ని వదిలేడని అంటున్నారు.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు సింహం వస్తున్నాడుగా, సింహం.
అప్పుడు ఈ పిల్లే సింహం అవుతుందని చెప్పాను కదండి.
ఉమ్, ఉమ్,
అవింది ఎవరన్నా ఆలకించానంటే ఆలకించి నేను ఈడిచిపోయాను, మా ఇద్దరిని ఎప్పుడులో ఈడిచిపోయాను.
ఉమ్. కాదు, ఇప్పుడు కళ్యాణ్ గారు వస్తారు మరి ఇంటికి, ఏం పెడతావు కళ్యాణ్ గారికి?
నాకున్నా కాడికి బాబా.
పెడతావా? నీకు రిక్షా దొక్కితే నీకు 100 రూపాయలు వస్తుంది. ఆ 100 రూపాయలతో ఎవరికి పార్టీ ఇస్తావు?
అవును, ఎవరికన్నా ఆ ఉన్న కాడికే ఒక కుంచెడు బియ్యం కొంటాను, గంజి కింద చేసేస్తాను, గ్లాసుడు గ్లాసుడు ఇచ్చేస్తాను.
అందరికి చేస్తావా? ఆ, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకే సరిపోదు మరి నువ్వు పెట్టింది.
గ్లాసుడు గ్లాసుడు సరిపోనా దేవుడు కలిగిస్తాడు.
ఆ,
చట్లోనేమో పిండి, బుడ్లో నూనె ఎలాగైతే పుడతాడో అలా పుట్టిస్తాడు నాకు దేవుడు.
ఆ, ఆ. మంచి పని చేసినావు నేను మాట్లాడి.
ఇట్లనే నవ్వుతా ఉండు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడుస్తే అసలు మంచిగా లేవు.
అంటే ఆ బాబు గెలాలి కదా.
అయ్యా మళ్ళీ
పైన గొడవలు జరిగిపోతున్నాయి, పైన గొడవలు జరిగిపోతున్నాయి బాబా.
కొట్టేస్తుంది. అన్ని అయిపోతది. ఇప్పుడు కళ్యాణ్ గారు గెలిచేస్తున్నారు. నువ్వు కళ్యాణ్ గారి దగ్గరికి నువ్వు వెళ్తావు, లేకుంటే కళ్యాణ్ గారే నిన్ను పిలిపించుకుంటారు. ఒక రోజు నీకు ఒక ఫోన్ వస్తది, ఆ ఫోన్ కోసం ఎదురు చూస్తా ఉండు. మంచి మంచి మాట అవుతుంది నీకు.
అలాగే.
అప్పటి వరకు ఏం ఏడవమాక, ఏం టెన్షన్ తీసుకోకు, అట్లా మాట్లాడినా ఇట్లా మాట్లాడినా అని చెప్పి.
నేనేం మాట్లాడినాను, మాట్లాడను బాబు, నా బాబు గెలాలి. ఏంటంటే
లాస్ట్ లో ఒక మాట చెప్తా, ఇల్లు నాకు రాసి ఇచ్చేసే, ఇంకా నేను ఇక్కడ ఉండిపోతా.
అంతే.
బాబు నువ్వు దా బాబు ఒకసారి. కాదు, నిన్న మాట్లాడింది మా ఆయన తొక్కిన రిక్షా పైసలతోటి పార్టీ ఇస్తా అని చెప్పి, నువ్వు మరి 150 రూపాయలు అంటున్నావు, ఎంతమందికి పెడుతుందా?
అదే కళ్యాణ్ గడికి గింజ కలిగి అందరికీ గలాస్ గలాస్ ఇచ్చేస్తాం.
ఏంటి
అంతే మరి.
సారీ జన సైనిక్స్, ఇక్కడి నుంచి వాయిస్ రికార్డ్ అవ్వలేదు, మా మైక్ పవర్ ఆఫ్ అయిపోయింది, మేము చూసుకోలేదు, మేము ఇంకా రికార్డ్ అవుతుంది కదా అనుకుని అలానే రికార్డ్ చేస్తాము. కానీ ఆమె చెప్పిన ప్రతి మాట, వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చెప్తున్న ప్రతి మాట వింటుంటే లిటరల్లీ ఆ కళ్ళెంట నీళ్ళు వస్తున్నాయి నాకు. ఎక్కువసేపు వాళ్ళని క్వశ్చన్ కూడా అడగలేకపోతున్నాను, అందుకే పవన్ ఎక్కువ క్వశ్చన్లు అడిగాడు. నాకు ఎంత ఎమోషన్ అయిపోయానంటే నేను అసలు నిజంగా ఇలాంటి వాళ్ళకి కదా సేవ చేయాల్సింది, ఇలాంటి వాళ్ళని కదా ఆదుకోవాల్సింది, ఇలాంటి వాళ్ళ కోసమే కదా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చింది అనిపించింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేస్తారు. అక్కడ ఎస్సీ ఎస్టీలు చాలామంది ఇలాగే బాధపడుతున్నారు, చాలామంది 100 కుటుంబాల పైనే ఉన్నాయి ఇలా పేదలు. వాళ్ళు వర్షాకాలం వస్తే ఆ రైల్వే ట్రాక్ దగ్గర నుంచి పాములు వస్తాయి, మునిగిపోతాయి, వాటర్తో మొత్తం నిండిపోతుంది, అక్కడ అంతా ఇళ్లలోకి వాటర్ వచ్చేస్తాయి. కనీసం ఒక ట్యాప్ అంటే వాటర్ పైప్ నీళ్లు వచ్చే సౌకర్యం కూడా లేదనమాట వాళ్ళకి కనీసం.